హాయ్ అండి. ఈ నెల ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం ముక్కోటి ఏకాదశి సందర్భంగా విశాఖపట్నం ఆరిలోవ శ్రీకాంత నగర్ ఒకటో నెంబర్ రోడ్లో తిరుమల తిరుపతి సెట్ వేసి అక్కడే స్వామివారిని దర్శనాలు ఇవ్వడం జరిగిందండి. ఈ యొక్క దర్శనం ఉత్తర ద్వార దర్శనం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం చాలా విజయవంతం అవడం కూడా జరిగింది. నిజంగా తిరుపతి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలన్న వారి కోరిక ఈ యొక్క కార్యక్రమం ద్వారా మేము నెరవేర్చినందుకు మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి టి కోస్ కోటేశ్వరరావు గారు ఆర్గనైజింగ్ వహించడం జరిగింది. వారితో పాటు మేము సహకారాలు అందించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం శ్రీ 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 భక్త వరద వెంకటేశ్వర స్వామి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమం మేము పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఉదయం సుప్రభాత సేవ నుండి స్వామివారికి తిరుపతిలో ఏవేవి కైంకర్యములు జరుగుతాయో అవన్నీ ఇక్కడ చేయడం జరిగిందండి. స్వామివారికి అలంకరించిన పూలమాలలు తిరుపతి నుండి తెప్పించడం జరిగింది. అలాగే స్వామివారి నుదుట ఉన్న ఆ యొక్క ముద్దార్తి కర్పూరం కూడా నామం తిరుపతి నుండి తెప్పించడం జరిగింది. పులికిపిల్లి తైలం కూడా తిరుపతి నుండి తెప్పించడం జరిగింది.
స్వామివారికి కోటేశ్వరరావు దంపతుల ఫ్యామిలీ పువ్వులు పళ్ళు స్వామివారికి అర్పించడం జరిగింది. అర్పించిన వెంటనే పూజ మొదలైందండి. ఈ యొక్క పూజ అర్చనతో మొదలుపెట్టారు. ఈ యొక్క అర్చనలో నేను నా భార్య ఇద్దరం కూర్చోవడం జరిగింది.
శ్రీవారు మనల్ని అనుగ్రహించడానికి మన ప్రాంతానికి విచ్చేసి అద్భుతమైనటువంటి సుందరమైన రీతిలో మనకు దర్శనం ఇవ్వడానికి సంసిద్ధమై ఉన్నాడు. ప్రారంభ సూచకంగా తిరుమల సంప్రదాయాన్ని అనుసరించి ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో మాత్రమే స్వామివారికి విన్నపం చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి పాసురం ఉంది. సుప్రభాతం బదులు తిరుమలలో ధనుర్మాసం అంతా తిరుప్పళ్ళి ఎళుచ్చి అనేటువంటి ఒక అద్భుతమైన పాసురగానం చేస్తారు. ఆ పాసురంతోనే స్వామివారికి మేలుకొలుపు ఉంటుంది. స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి పన్నెద్దుర ఆళ్వార్లు, ఆ పన్నెండు మంది ఆళ్వార్లో చాలా గొప్పవాడిగా పేరెన్నగన్నటువంటి పెరియాళ్వార్ రచించినటువంటి ఆ తిరు
కోటేశ్వరరావు గారు కొబ్బరికాయ కొట్టి ఆ యొక్క ప్రసాదం ఇవ్వగానే పూజ మొదలుపెట్టారు. ఈ యొక్క పూజ అర్చనతో మొదలుపెట్టారండి. నిజంగా మేము ఈ సంవత్సరం తిరుమల తిరుపతికి లక్కీ డిప్లో నా పేరు నమోదు చేయడం జరిగింది. కానీ ఆ స్వామి అనుగ్రహం మాపై ఉండి స్వామివారిని సేవ మాకు ఉంది కాబట్టి ఇక్కడ ఆ యొక్క స్వామివారి సేవ చేసుకోవడం జరిగింది. అందుకనే మాకు లక్కీ డిప్ ఆగిందని అనుకున్నాం. కానీ నిజంగా ఆ లక్కీ డిప్ ఆగిందన్న ఫీలింగ్ నాలో లేదండి. నిజంగా మాకు ఈ సేవ దొరికినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. నిజంగా స్వామివారి ముందు కూర్చుని మేము అర్చనలో పాల్గొంటే తిరుపతి గర్భగుడిలో కూర్చుని అర్చనలో పాల్గొన్నంత ఫీలింగు నాకు అనిపించిందండి. నిజంగా మేము ఎన్నో జన్మల చేసుకున్న పుణ్యం అండి నిజంగా.
వేదోహం వేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విదృత్య ధీరః నామాని శృత్వా వదాప్నుయామి. చంద్రామిరాజ్ఞాశ్రేయాచనాగృహే లక్ష్మీరాష్ట్రస్య యాముకేతయామాసగం సృజామసి. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
సంరాజించ విరాజించ విశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖే దయామాసకం సృజామసి. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమస్రవస్తమం.
బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనం.
ప్రణో దేవీ సరస్వతీ వాజే పర్వాజనీవతి.
ఆసనే వినియోగః. అనంతాసనాయ నమః. ఓం ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమా ఆత్మా దేవతా దేవి గాయత్రీ ఛందః. ప్రాణాయామే వినియోగః. ఉన్నవారందరూ చక్కగా ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం జువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే ఆగ్నేయ కోణే ఆంధ్రదేశే అస్మిన్ వర్తమాన వర్తిష్యమాన వ్యావహారిక చాంద్రమానే వసూనామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతౌ పుష్యమాసే శుక్లపక్షే ఏకాదశ్యాం సుపతితౌ వాసరః జయవాసరే శుభనక్షత్రే శ్రీమతః గోత్రస్య భారద్వాజ గోత్రస్య శ్రీభూసమేత శ్రీ భక్తవరద వెంకటనాథముద్దిశ్య శ్రీభూసమేత வள்ளையுன் கட்டுரைகள் வண்டேயுன் வாயிலிருந்தும் வள்ளீர்கள் நீங்களே நானேதான் ஆயுடுக உள்ளேனை போதாய் உனக்கென்ன வேறுடைமை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தென்னக்கோள் வெள்ளானை கொன்றானை மாத்தாரை மாத்தளிக்க வள்ளானை மாயனை பாடேலோரெம்பாவாய்.
శ్రీమాన్ శ్రీమదః భార్ భారద్వాజగోత్రస్య.
మాదృశ కించిని త్రాణబద్ధ కంకణ పాణయే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం.
ఈ యొక్క కార్యక్రమంలో కోలాటం, అలాగే రాత్రి ఏడు గంటల నుండి ఎనిమిదిన్నర వరకు నృత్య ప్రదర్శనలు జరిగాయండి. నిజంగా ఈ యొక్క స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించిన వెంటనే జనం తండోపతండాలుగా రావడం మొదలైందండి.
స్వామివారికి సాయంత్రం నక్షత్ర హారతి, పంచారతి, కాకడ హారతి ఇవ్వడం జరిగిందండి. ఈ కార్యక్రమం టి కోటేశ్వర గారు ఆధ్వర్యంలో జరిగిందండి. సహాయకర్తగా జి మురళి గారు ఉన్నారండి. లక్ష్మణ్ రెడ్డి గారు, ఎంవి సత్యనారాయణ, ఎస్ త్రీనాథ్, వేణు గారు సహకారాలు అందించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.